హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి పరదైసు క్రైస్తవుల సమాధుల తోట మరి శ్మశానంలోకి వచ్చాను. క్రైస్తవుల శ్మశానంలోకి మరి డ్రైనేజీ పైప్ లైన్ లీక్ అయ్యి చూశారు కదా, ఇది డ్రైనేజీ పైప్ లైన్. ఇది మొత్తం పగిలిపోయి కోతలు పడి నీళ్ళంతా లీక్ అయిపోయి ఈ శ్మశానాన్ని అంతా ఆవరించుకొని పోయి ఉన్నాయి. నేను మా బామర్ది రవీంద్ర సమాధి చూద్దామని నేను ఎంతో ఆశపడి నేను వచ్చాను. చూస్తే ఈ డ్రైనేజీ పైపులు లీక్ అయిపోయి ఆ నీళ్లు పెద్ద వాగయ్యి ఈ వాగు నీళ్లు ప్రస్తుతానికి ఇలా వస్తున్నాయి. చూశారు కదా, భయానకమైనటువంటి మురికి నీళ్లు. ఈ మురికి నీళ్లు సమాధుల్లోకి వెళ్ళి ఆ పైపు లైన్ అక్కడ పగిలిపోయి అదొక వాగు, ఇదొక వాగు. నేను ఎంతో ఆశపడ్డాను మా బామర్ది రవీంద్ర సమాధి చూద్దామని వచ్చేసాను, కానీ కుదరలా. చూసారు కదా, ఈ వాగులో నీళ్ళన్నీ సమాధిని చుట్టుముట్టాయి అన్నమాట. శ్మశానం అనేది చాలా పవిత్రంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి ఇది అధ్వాన్నంగా ఉన్నది. వానకి మరి వానకి సంబంధించిన లీకులకు సంబంధించిన నీళ్లు, డ్రైనేజీ నీళ్ళన్నీ సమాధిలోకి వచ్చేస్తున్నాయి. సమాధుల్లోకి లోపలికి పోదామంటే మరి పోలేని పరిస్థితి ఉన్నది. మనం ఉండే ఇళ్ళల్లో కొద్దిగా నెమ్ము వస్తేనే చాలా బాధపడతాం, రోగాలు వస్తాయనని. మరి ఎంతో పవిత్రమైంది పరదైస్ అనేది, ఎంతో పవిత్రమైన స్థలంగా మరి పేరు పెట్టుకున్నారు. ఒక ఎస్పీ, ఒక కలెక్టరు, మరి దీనికి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసర్లు ఎంతోమంది ఉన్నారు. పాలకవర్గం అంతా ఉంది. కానీ మరి క్రైస్తవుల సమాధుల తోటకి సంరక్షణ అనేది లేకుండా పోయినందుకు నేనైతే చాలా బాధపడుతున్నాను. పరిస్థితి చాలా బాధగా ఉంది. హిందూ శ్మశాన వాటిక, క్రైస్తవుల సమాధుల శ్మశాన వాటికలని మరి రకరకాలుగా ఎవరికోళ్ళు విభజించుకున్నారు. కానీ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దానికి రక్షణ అనేది ఇది మొత్తం సిటీకి ఆనుకొని ఉన్నది కాబట్టి ఈ దుర్గంధం, ఈ నీరు, ఈ గందరగోళం మొత్తం కూడా సిటీకి వ్యాపించి అంటు రోగాలు వచ్చేటువంటి పరిస్థితులు ఎంతైనా ఎక్కువగానే ఉన్నాయి. అంటు రోగాలు వస్తే చనిపోతే మళ్ళీ ఎక్కడికి రావాలి? ఈ వాసన, ఈ దుర్గంధం మొత్తం కూడా మరి గ్రామాలకి, చుట్టుపక్కల గ్రామాలకి మరి వ్యాపించుద్ది. కాబట్టి ఇలాంటివి మరి పాలక వర్గం కానీ ఆఫీసర్లు కానీ తొలి దశలోనే వీటిని అరికట్టి వర్షాలకు కూడా శుభ్రంగా ఉండేటట్లు మరి సమాధులను సంరక్షణగా చూసుకోవాలి, సంరక్షించుకోవాలి. అలాంటిది మరి దుర్గంధం వ్యాపిస్తుంది కాబట్టి 2025లో కూడా ఎలాంటి అశ్రద్ధ జరుగుతుంది కాబట్టి ప్రభుత్వాలు, అధికారులు, మరి పాలక వర్గాలు, నాయకులు, మరి పౌరులు కూడా ప్రతి ఒక్కళ్ళు చనిపోయిన తర్వాత చాలా పవిత్రంగా చూస్తారు పరదేశాన్ని. మరి ఈ స్థలాన్ని మనం ఎంత జాగ్రత్తగా ఎంత పవిత్రంగా చూసుకోవాలో మనకి మనసులోనైతే తెలుసు, కానీ కార్యరూపంలోకి వచ్చేసరికి పూర్తిగా విఫలం అయిపోయింది. ఇది నరసరావుపేట గ్రామ శివారు రైలు కట్ట, ఇది డ్రైనేజ్ అన్నమాట. ఇది డ్రైనేజ్. ఈ డ్రైనేజ్ పూర్తిగా విఫలం అయిపోయింది. చూశారు కదా, మొత్తం ఇక స్తంభం వరలేసేసి డ్రైనేజ్ లైన్ ఉంది. మరి రవీంద్ర సమాధి చూడలేకపోయినందుకు నాకైతే చాలా విచారంగా బాధగానే ఉంది. ఎంతో కాలంగా చూద్దాం అనుకున్నా ఈరోజు వచ్చేసరికి మరి పరిస్థితిలో సమాధుల తోట ఉన్నది. నేను విచారంతోనే మళ్ళీ వెనుదిరగాల్సి వచ్చినందుకు బాధపడుతూ, అలాగనే వ్యవస్థ మీద ప్రతి ఒక్కళ్ళు ఆలోచన కలిగి ఉండండి. అలాగనే చిన్న వయసులో మరి చదువుకొని మంచిగా మరి జీవించాలని, కుటుంబాలను మంచిగా చూసుకోవాలని రాబోయే తరాల పిల్లలకు నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఉంటా మరి, ధన్యవాదాలు.